ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే హోమ్ కేర్ ప్రొడక్ట్ అన్నమాట, రైస్ బ్రాండ్ ఆయిల్. ఈ రైస్ బ్రాండ్ ఆయిల్లో original omega three fatty acids ఉంటాయన్నమాట. Vitamin A, vitamin D three, antioxidants. ఈ కుకింగ్ ఆయిల్ వాడటం వల్ల మనకు వచ్చే మన నుంచి దూరం అయ్యే రోగాలు ఏంటంటే ఫస్ట్ వన్ వచ్చేసి కొలెస్ట్రాల్ అన్నమాట. Cholesterols types L D L cholesterol, H D L cholesterol. L D L cholesterol low density lipoprotein, H D L cholesterol high density lipoprotein. L D L cholesterol ఏమో లో డెన్సిటీ లిపోప్రోటీన్ అంటే మన బయట వాడే రిఫైండ్ ఆయిల్ కానీ అలాంటి రిఫైండ్ ఆయిల్ కానీ చాలా మనం ఇందులో నుంచి బయట వాడుతున్న రిఫైన్ రిఫైండ్ ఆయిల్ వల్ల మనం కోల్పోతున్న ఆరోగ్యాన్ని, మన ఆరోగ్యం కోల్పోతున్నాం అంటే రిఫైండ్ ఆయిల్ వల్లనే. ఆ రిఫైండ్ ఆయిల్లో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఉండడం వల్ల మనం చాలా ఆరోగ్యాన్ని కోల్పోతున్నాం. హై డెన్సిటీ లిపోప్రోటీన్ అంటే హెచ్డిఎల్ అనమాట. హై డెన్సిటీ లిపోప్రోటీన్ కొలెస్ట్రాల్ వల్ల ఆరోగ్యాన్ని తెచ్చుకుంటాం అనమాట. సెకండ్ వన్ వచ్చేసి హార్ట్ అటాక్ అనమాట. Indian heart attacks rates now in around twenty four to twenty five percent percentage. Youngest people under forty five years in thirteen percentage. మనం చూస్తున్నాం లీడర్, మన ఇండియాలో ఇప్పుడు వరకు ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అన్ని చావుల కంటే హార్ట్ అటాక్ చావు మాత్రం ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్లో ఉంది. ఎందుకంటే మనం తింటున్న ఆయిల్ కానీ, మనం వస్తున్న ప్రతి ఒక్క వస్తువు, మనం వాడుతున్న ప్రతి ఒక్క వస్తువు కానీ అలాంటిది అనమాట. ఆల్మోస్ట్ మన బాడీలో గుండె ఎంత ఇంపార్టెంటో మన మనం తినే ఫుడ్లో ఆయిల్ ఎంత ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్క ఫుడ్లో, ప్రతి ఒక్క కర్రీలో కానీ ఆయిల్ కలపాల్సిందే కాబట్టి మనం తింటున్న ప్రతి ఒక్క ఫుడ్ కలుషితం అనమాట. థర్డ్ వన్ వచ్చేసి క్యాన్సర్ సెల్స్ అన్నమాట. ఈ కుకింగ్ ఆయిల్ వాడటం వల్ల మన వెస్ట్ వెస్టీజ్లో ఉన్న రైస్ బ్రాండ్ వాడటం వల్ల మన శరీరంలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. దాంతో పాటు క్యాన్సర్ సెల్స్ అన్నమాట, క్యాన్సర్ సెల్స్ని రాకుండా చేస్తుంది అనమాట. Weight loss, Vestige rice brand oil వాడటం వల్ల మన బాడీలో ఉన్న చెడు కొవ్వుని తగ్గించడం వల్ల మన వెయిట్ లాస్ అనేది అవుతామన్న లీడర్స్, అది కూడా ఆరోగ్యంగా అన్నమాట.
ఫిఫ్త్ వన్ వచ్చేసి డైజెస్టివ్ సిస్టమ్ అన్నమాట. మన కుకింగ్ ఆయిల్ వాడటం వల్ల జీర్ణ వ్యవస్థ అన్నమాట. జీర్ణ వ్యవస్థ కూడా చాలా మంచిగా అవుతుందన్నమాట. మనం తింటున్న ఆహారాన్ని మంచిగా టైంకి జీర్ణం చేస్తుంది ఈ ఆయిల్ వాడటం వల్ల. సిక్స్త్ వన్ వచ్చేసి లివర్ అన్నమాట. లివర్ని బాగా నీట్గా ఉంచుతుంది ఈ ఆయిల్ వాడటం వల్ల. ఇది నీట్ నీట్గా శుభ్రంగా ఉండటం వల్ల మనకు ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయి. ఈ కుకింగ్ ఆయిల్ వాడటం వల్ల లివర్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది లీడర్స్. సెవెంత్ వన్ వచ్చేసి ఐస్ అన్నమాట. ఈ కుకింగ్ ఆయిల్ వాడటం వల్ల కళ్ళు కూడా మనకు చాలా శుభ్రంగా అంటే మెరుగుపరుచు ఉంటాయి అన్నమాట. Omega three omega three fatty acids ఉండటం వల్ల కంటి చూపు చాలా మెరుగుపరుస్తుంది. ఎయిత్ వన్ వచ్చేసి నర్వస్ సిస్టమ్, నాడీ వ్యవస్థ. అంటే తన తలకాయ నుండి కింద కాళ్ళ దాకా ఉన్న అన్ని బోన్స్ బోన్స్ బొక్కలు చాలా బలంగా ఉండేటట్టు చేస్తాయి ఈ కుకింగ్ ఆయిల్ వాడటం వల్ల. ఎందుకు అంటే ఇందులో విటమిన్స్, యాంటీ యాంటీఆక్సిడెంట్స్ ఉండటం వల్ల మనం నూనె వాడే కొద్దీ మనం చాలా బలంగా ఉంటాం అన్నమాట. యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వల్ల మనం మన బోన్స్ అన్ని బలంగా మారుతాయి లీడర్స్. వాడే కొద్దీ మన బోన్స్ అన్ని బలంగా మారుతాయి. తొమ్మిదవది స్కిన్ ఎలర్జీ, దురద పెట్టడం. మనం చర్మం పైన తామర లాంటి దురదలు మన కుకింగ్ ఆయిల్ వల్ల తగ్ తగ్గడం జరుగుతుంది లీడర్స్. స్కిన్ సాఫ్ట్గా ఉంటుంది ఎందుకంటే ఇందులో ఒమేగా త్రీ సార్. పదవ పాయింట్ హెయిర్ గ్రోత్ సార్, జుట్టు వెంట్రుకలు పెరగడం. రైస్ బ్రాన్ ఆయిల్ వాడటం వల్ల మనం జుట్టు కూడా పెరగడం జరుగుతుంది. అది ఎట్లా అంటే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ వల్ల జుట్టు కూడా చాలా బలంగా మారుతుంది. Beautiful skin, soft skin sir, చర్మాన్ని మృదువుగా ఉంచుతుంది. ఇది కూడా కుకింగ్ ఆయిల్లో ఉన్న ఒమేగా త్రీ వల్లనే మన స్కిన్ చాలా సాఫ్ట్ సాఫ్ట్గా మారుతుంది. డల్ స్కిన్ని రాకుండా చేస్తుంది అనమాట. అంటే కుకింగ్ ఆయిల్ ఈ కుకింగ్ ఆయిల్ వాడటం వల్ల సార్ మన చర్మం మీద ఉన్న ఎలాంటి మచ్చలు కానీ, ఎలాంటి డాట్ స్పాట్స్ కానీ, ఎలాంటి డల్నెస్ కానీ రాకుండా ఉంచుతుంది sir. Twelfth point old age అన్నమాట, ముసలి వయస్సు సార్. ఇది మన కుకింగ్ ఆయిల్లో కుకింగ్ ఆయిల్ వాడటం వల్ల డబ్బున ముసలితనం రాకుండా చేస్తుంది. స్కిన్ ఎప్పుడు ఎల్ ఎల్లప్పుడూ సాఫ్ట్గా ఉంచుతుంది విటమిన్స్ వల్ల. థర్టీన్త్ పాయింట్ హార్ట్ ప్రాబ్లమ్స్, గుండె సమస్యలు. కొన్ని గుండె సమస్యలు చెప్తా సార్. ఒకటి కార్డనరీ ఆర్టీ డిసీజ్, ఈ సమస్య ఎలా ఉంటుందంటే గుండె కండరాలకు రక్త సరఫరా తగ్గిస్తుంది ఈ వ్యాధి వల్ల. ఈ వ్యాధి ఇలానే కొనసాగుతుంటే గుండెపోటు వచ్చే అవకాశం కూడా ఉంటుంది లీడర్స్. గుండె వైఫల్యం రెండో ఒక వ్యాధి అనమాట. అంటే హార్ట్ ప్రాబ్లమ్స్లో ఈ కరోనరీ ఆర్టరీస్ డిసీజ్ కానీ, గుండె వైఫల్యం కానీ, ఈ పెరికార్డియం కానీ ఇలాంటి రోగాలు అన్నమాట. ఇలాంటి రోగాలను కూడా మన వెస్టీజ్లో ఉన్న రైస్ బ్రాండ్ ఆయిల్ నయం చేయడం జరుగుతుంది అనమాట. గుండె వైఫల్యం గుండెలో ఉన్న కండరాలను బలహీనంగా అయ్యేలా చేస్తుంది. ఇది మన బాడీకి సరఫరా రక్తాన్ని పెంపు చేయదు. ఈ గుండె వైఫల్యం అనే రోగం వల్ల గుండెలో ఉన్న కండరాలను బలహీనతంగా చేస్తుంది. దాంతోపాటు మన బాడీలో ఉన్న రక్తాన్ని సరఫరా చేయదన్నమాట. రక్త ప్రసరణను ఆపుతుంది ఈ వ్యాధి వల్ల. పెరికార్డియల్ గుండె చుట్టూ ఉన్న సంచులలో వాపు వచ్చేలా చేస్తుంది ఈ వ్యాధి వల్ల. రక్తం గడ్డగట్టడం. పెరికార్డియల్ సార్ గుండె చుట్టూ ఉన్న సంచులలో వాపు వచ్చేలా చేస్తుంది. దాంతోపాటు ఎండోకార్డిటిస్, గుండె లైనింగ్, కవాటాల ఇన్ఫెక్షన్స్ లేదా గుండె కండరాల వాపు ఇలాంటి వ్యాధుల నుండి రక్షిస్తుంది మన Vestige rice bran oil. High blood pressure, మన వెస్టీజ్లో ఉన్న రైస్ బ్రాండ్ ఆయిల్ యూస్ చేస్తే బ్లడ్ ప్రెషర్ అనేది బాగా రక్త ప్రసరణ బాగా జరుగుతుంది సార్. ఎందుకంటే మన వెస్టీజ్ ఆయిల్ మన వెస్టీజ్ ఆయిల్లో హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ ఉండటం వల్ల రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, హార్ట్ అటాక్ రాకుండా ఉంటుంది. పదిహేను point acidity and gas problem. మన కుకింగ్ ఆయిల్ యూజ్ చేస్తే గ్యాస్ ప్రాబ్లం కూడా తగ్గించుకోవచ్చు సార్. ఎందుకంటే సార్ టైంకి ఆకలిస్తుంది, మన కుకింగ్ ఆయిల్ వాడటం వెంట కానీ టైంకి ఆకలిస్తుంది, టైంకి జీర్ణమవుతుంది కాబట్టి గ్యాస్ ప్రాబ్లం కూడా తగ్గుతుంది సార్ టైంకి జీర్ణం అవ్వడం వల్ల. పదహారో point strong and healthy bones. నా కుకింగ్ ఆయిల్ యూజ్ చేయడం వల్ల వెస్టీజ్ వెస్టీజ్లో ఉన్న రైస్ బ్రాండ్ ఆయిల్ యూజ్ చేయడం వల్ల మన బాడీలో ఉన్న అన్ని బోన్స్ బలంగా మారుతాయి సార్. ఎందుకంటే యాంటీ ఆక్సిడెంట్ ఉండ ఉండటం వల్ల మన బాడీలో ఉన్న అన్ని కండరాలు, బోన్స్ అన్ని చాలా బలంగా మారుతాయి. పదిహేడో పాయింట్ స్ట్రాంగ్ టీత్ అన్నమాట. దాంతోపాటు పళ్ళు కూడా చాలా నీట్గా అండ్ ఫ్రెష్గా ఉంచుతుంది సార్. మనం రోజు కుకింగ్ ఆయిల్ వాడటం వల్ల ఇలాంటి బెనిఫిట్స్ అన్ని మనకు వస్తాయి సార్ రైస్ బ్రాండ్ ఆయిల్ వల్ల. నర్వస్ వీక్నెస్, నరాల బలహీనత సార్. మనం రిఫైండ్ ఆయిల్ వాడటం వల్ల మన నరాలు బలహీనతంగా మనం బయట బయట ఉన్న రిఫైండ్ ఆయిల్ వాడటం వల్ల నర మన నరాలన్నీ వీక్నెస్ సార్, అంటే వీక్ అయితే అన్నమాట సార్. ఎందుకంటే సార్ బయట ఉన్న ఆయిల్ ఏమో ఎల్డిఎల్ అన్నమాట, L D L cholesterol, lipoprotein cholesterol sir. ఈ కొలెస్ట్రాల్, ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ వల్ల మన బాడీలో ఉన్న అన్ని నరాలు కానీ అన్ని వీక్ అవుతాయి అన్నమాట. అంటే ఊకే ఊకే తిమ్మిరి రావడం కానీ, కాలు చేతులు తిమ్మిరి రావడం, కాలు చేతులు నొప్పులు రావడం కానీ, హెడేక్ రావడం కానీ ఇలాంటివి వస్తాయి అన్నమాట.
దాని నుంచి మనం రక్షి రక్షించుకోవచ్చు sir Vestige rice bran oil వల్ల. దాంతోపాటు మన వెస్టీజ్లో ఉన్న రైస్ బ్రాన్ ఆయిల్ మన ఆయిల్ ప్రైస్ వచ్చేసి మన ఆయిల్ ప్రైస్ వచ్చేసి M R P seven eighty sir, D P price five forty, P V point value వచ్చేసి nine point double zero sir. దాంతోపాటు మన కుక్ మన cooking oil sir, rice Vestige rice bran oil మనం కొన్న తర్వాత నచ్చకపోతే మనం మళ్ళీ వాళ్ళు ఎక్స్చేంజ్ సార్, అది కూడా దాని మీద ఉంది రాసింది సార్. అదేంటంటే to be sold only through to Vestige distributors, Vestige offers hundred percent guarantee on its product return policy of Vestige Marketing Private Limited. అంటే సార్ మనం ఆయిల్ కొన్న తర్వాత మనకు నచ్చకపోతే మళ్ళీ మళ్ళీ రిటర్న్ చేయొచ్చు అని డబ్బా మీదే రాసి ఉంటుంది సార్. ఒకసారి మనం ఆయిల్ పర్చేజ్ చేసి ఒకసారి యూజ్ చేయండి సార్. ఎందుకంటే మనం బయట బయట వాడే ఆయిల్ కంటే చాలా బెటర్ అన్నమాట ఆయిల్. ఎందుకంటే సార్ నేనే యూజ్ చేస్తాను కాబట్టి చెప్తున్నా సార్, ఒకసారి పర్చేజ్ చేసి యూజ్ చేయండి, చాలా బాగుంటుంది సార్. ఎందుకంటే అది రైస్ బ్రాండ్ అంటే సార్ మనం వరి నుంచి వరి వరి నుంచి బియ్యం బియ్యపు మధ్యలో ఉన్న అదే అన్నమాట, తౌడు నుంచి వస్తుంది కాబట్టి దాని వల్లనే ఇలాంటి రోగాలని మనం నయం చేసుకోవచ్చు. మరి ఆ ఒక్క ఆయిల్ ఇన్ని రోగాలకు నయం చేస్తే అది చాలా గ్రేటే కదా సార్. ఒకసారి మీరు పర్చేజ్ చేసి చూడండి, చాలా బాగుంటుంది సార్, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మీరు ఒకటి గమనించాలి, కుకింగ్ చేసేటప్పుడేమో మనం వేరే రిఫైండ్ ఆయిల్స్ ఏమో ఒక టూ త్రీ టైమ్స్ బాయిల్ చేస్తేనే two two three times fry చేసిన తర్వాత ఆయిల్ రిఫైండ్ ఆయిల్ మొత్తం బ్లాక్గా మారుతుంది అనమాట. ఒకటి మీరు గమనించాలి, అది కూడా మన వెస్టీజ్లో ఉన్న రైస్ బ్రాండ్ ఆయిల్ ఎట్లా అంటే ఎన్ని టెన్ టైమ్స్ నువ్వు రిఫైన్ రిఫ్రై చేసినా కానీ ఆ కలర్ చేంజ్ కాదు సార్, కలర్ చేంజ్ కాదు, ఎలాంటి స్మెల్ రాదు, ఎలాంటి రాదనమాట, ఒకటే కలర్ ఉంటుంది. అదే సార్ రైస్ బ్రాండ్ ఆయిల్ అనమాట.